టీటీడీ ఆస్థాన విద్వాంసులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ డెబ్బై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గాన గంధర్వుడు, ఎన్నో అన్నమయ్య సంకీర్తనలు స్వరకల్పన చేసిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఆయన చేత ప్రారంభించబడ్డ అన్నమయ్య అన్నశాల అధినేత శివసుబ్రహ్మణ్యం వారి సిబ్బంది ఆదివారం యాత్రికులకు, భక్తులకు అన్నదానం చేశారు. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ అన్నమయ్య కీర్తనలు పన్నెండు వందల పైచిలుకు కీర్తనలు స్వరపరిచారని, తిరుమల తిరుపతి అన్నమాచార్య ప్రాజెక్టులో అన్నమయ్య పాటలు పాడి ఎంతో మంది శిష్యులను తయారు చేసి వారి దగ్గర మంచి కీర్తనలు పాడించారని, నిత్యం అన్నమయ్య సంకీర్తనలే ఆయన ప్రాణం, చివరి శ్వాస వరకు కూడా అన్నమయ్య కీర్తనలు పాడుతూ భక్తులకు వీణులు విందు చేశారని శివసుబ్రహ్మణ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిరణ్ మరియు రాంప్రసాద్ మరియు భరతమాత బుక్ స్టాల్ సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. టీటీడీ ఆస్థాన విద్వాంసులు బ్రహ్మశ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు అలిపిరి ప్రాంతంలో బాలాజీ బస్ స్టాండ్ దగ్గర అన్నమయ్య అన్నశాల తరపున పేదలకి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి డివోటీస్కి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అన్నమయ్య సంకీర్తనలో సుమారుగా పన్నెండు వందల పైగా వారు పాడడం జరిగింది. నలభై సంవత్సరాల పైగా అన్నమాచార్య ప్రాజెక్టులో అన్నమయ్య పాటలు వారు చేయడం, అలాగే సెంట్రల్ సాంగ్ సంగీత నాటక అకాడమీలో సార్కి టూ థౌజండ్ ట్వంటీకి గాను సెంట్రల్ నాటక అకాడమీ అవార్డు గ్రహీత తీసుకోవడం అవార్డు తీసుకోవడం జరిగింది సారు.